హలో ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా బాగా సుపరిచితులైనటువంటి ఒక వ్యక్తిని నేను నేను ఇప్పుడు పిలవబోతున్నాను. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి కూడా ఆ పేరు చాలా ఫేమస్. మన మన మమ్మీ డాడీ తాతలకి కూడా ఆ పేరు అంటే చాలా ఇష్టం. అప్పటి తరాల వాళ్ళకి, ఇప్పుడు తరాల వారికి కూడా ఆ పేరంటే చాలా ఇష్టం. జూనియర్ ఎన్టీఆర్ పేరు అనమాట అది. సో ఆయన పేరు ఇప్పుడు నేను పిలవబోతున్న పేరు మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది. ఆయన పేరు రామారావు గారు. ఈ రామారావు గారు ఎవరని అనుకుని ఉంటారేమో, ఒక్కసారి ఆయన ఓల్డ్ వీడియోలో ఒకే ఒక బిట్ నేను వినిపిస్తాను, ఆయన వెంటనే టక్కని గుర్తు చేసుకుంటారనమాట. మీకు పెళ్ళి అవ్వలేదా?
పెర్రైంది పెర్రైంది.
ఏమైంది
నేను పన్నెండు సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి.
మరి? నాతో రాకూడదు, నాకు కూడా ఎవరు లేరు.
నేను నాకు పని పోతున్నది నాకు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నేను బతుకున్నా కానీ నా దగ్గరికి వచ్చావు. నువ్వు నేను చచ్చిపోతే వదిలేస్తాను నా దగ్గరికి గడ్డి గొంగురు వస్తుంది.
ఎస్, రామారావు గారు మన అందరికీ కూడా దాదాపు ఇరవై ముప్పై లక్షల మంది వ్యూవర్స్కి వీరాభిమాని అయిపోయారు అనమాట. ఆయన చూడడానికి చాలా మంది సరదాగా ఆయనతో గడపడానికి చూడటానికి కూడా ఈ చుట్టుప్రక్కల విలేజ్లో వాళ్ళందరూ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి పరామర్శించి ఆయనకి తోచిన సాయం కూడా చాలా మంది చేశారు. సో ఆయన మరొక్కసారి ఇక్కడికి నేను పిలవడానికి కారణం ఎందుకు పెట్టుకున్నానంటే, సరదాగా ఇంకొకసారి మనం మాట్లాడి ఇంకొకసారి మనం ఆయనకి హెల్ప్ చేస్తే బాగుంటుందని ఒక ఉద్దేశంతో రామారావు గారిని ఈ గేమ్ షోలోకి ఎంట్రీ వచ్చేటట్టు చేశాను అనమాట. ప్లీజ్ welcome రామారావు గారు. మీరు ఎంతో మంది హృదయాలను దోచేసుకున్నారు మీ మాటలతో. ఆయన సరదాగా మాట్లాడుతూనే కొన్ని సామెతలు చెప్పారు, కొన్ని నగ్న సత్యాలు చెప్పారు, జీవిత సత్యాలు చెప్పారనమాట. సో ఆయన ఎందరికో వీరాభిమాని అయిపోయారు, అందరి మనసులు గెలుచుకున్నారు. మీ వ్యక్తిత్వం సూపర్ అంటూ చాలామంది మీకు కామెంట్స్ కూడా పెట్టారండి. సో మీరు మళ్ళీ ఇలా రావటం, నేను మళ్ళీ మిమ్మల్ని చూడటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి రండి. బాగున్నారా?
బాగానండి.
బాగున్నారు. ఏం తిన్నారు?
ఇప్పుడు ఏడు తినలేదండి నేను.
ఇప్పుడు ఏటి తినలేదు నేను. పొద్దున్న ఏటి తిన్నావు అని అడుగుతున్నా.
ఉదయం పూరీలు తిన్నాను రెండు.
ఎన్ని? రెండు పూరీలు తిన్నారు. ఇప్పుడు వరకు ఇక్కడ ఏం జరుగుతుంటే చూసారు మీరు?
ఇప్పుడు అన్నీ శుభ్రంగా బాగా తాగుతున్నారు.
బాలాట ఆడేస్తున్నారు. నచ్చిందా నీకు?
నాకు నచ్చింది నచ్చింది.
నచ్చింది నచ్చింది. ఇప్పుడు వీడియో మనం తీసాం కదా, వీడియో తీసినప్పుడు మిమ్మల్ని చాలామంది గుర్తుపెట్టారు కదా, మీ దగ్గరికి ఎవరైనా వచ్చారా?
ఎంతమంది వచ్చారు, ఇంచుమించు ఒక పదిహేను పది మంది పదివేలు జనం వచ్చి అడుగుతారు. బాసోడు వచ్చి బాసోడు ఆపేశాడు. నేను రో బస్ డ్రైవరు టీ పాయింట్ గారు టీ తాగుతాను, బస్ ఆపాడు.
బస్సోడట, బస్సోడు వచ్చా?
నిన్ను అక్కడ చూసాం కానీ నువ్వు ఎత్తరైనట్టున్నావు, నేను ఎత్తరే ఉన్నాను నన్ను.
ఇక్కడే ఉన్నాను అన్నావా? ఇక్కడే.
ఆ బస్సులో వాళ్ళందరూ వచ్చారు చూసారు.
ఆహా
వాళ్ళు ఏమో మనిషి క్యాబ్ ఇచ్చారు.
ఆహా,
అప్పుడు కాలు ఇంజక్షన్ చేయించుకున్నాం చేయించుకున్నాం మళ్ళీ నవ్వు అయిపోయింది కారు.
కాళ్ళకి ఇంజక్షన్ అవి చేయించుకున్నావు,
ఇప్పుడు నవ్వు అయిపోయింది.
లావ్ అయిపోయింది కాళ్ళు.
వర్షంలో తడిసిపోయింది కదా, మరి వర్షం వచ్చేసింది అక్కడ. మూడో రోజులు అగ్గేసుకోరు మనిషిని.
మరి ఎలా తిన్నా, ఏం తిన్నావు?
వాళ్ళు అప్పుడు వాళ్ళు మిల్లి వాళ్ళు ఉన్నారు కదా, ఆ మిర్రి వాళ్ళు ఏమో ఎట్టినారు నాకు బువ్వ.
పెట్టారా? మిల్లి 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 వాళ్ళు. సో అయితే అంతమందికి నువ్వు బాగా తెలిసిపోయావు అనమాట.
ముప్పై లక్షల ఐదు ఐదు జనం ఐదు వేలు చూసేస్తారు. శరీరం చూపిస్తారు.
ఛానల్లో ఉన్నారు ముప్పై ఐదు లక్షల మంది చూసారని నాకే తెలియదు, అంతమంది చూసారు పూర్తిగా.
ఎక్కడికెక్కడికి వచ్చేస్తుంది శరీరంలో. మా ఊర్లో చెప్పేస్తున్నారు.
సెల్లల్లో చెప్తున్నారంట.
మా ఊరు ఎంపీ తీసుకుని చెప్పారు, ముప్పై లక్షల ఐదు ఐదు జన ఐదు వేలు చూసేది నీ నీ పోతుంది నీ శరీరంలో అని చూపించారు.
ఏమని?
ఎక్కడ పడితే అక్కడే చూపి ఆంధ్ర మొత్తం వెళ్ళిపోయిందట.
బాగా ఫేమస్ అయిపోయావు.
అంతేకాని నేను నిలబడనండి.
నెక్స్ట్ టైం ఎలక్షన్లో నిలబడతావా మరి? అయ్యో అయ్యో, ఏ
ఒకవేళ నిలబడినా తప్పే, నిలబడిపోయిన తప్పే. గెలిచినా తిడతారు, గెలకపోయినా తిడతారు.
గెలిస్తే ఎందుకు తిడతారు?
గెల అనేది కూడా గెలిచినాడు ఎవరు నాకేం చేయలేదు రోయ్. మీరు గెలిచిన గెల్లని ఆడేది గెలుస్తారే, మీకే పని బుర్ర బుద్ధి నీరు అంటారు.
నీకు ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయి రామారావు?
బుర్ర ఐడియాలో ఉందట.
బుర్ర ఐడియాలోనే ఉందా? ఆహా, ఆ బుర్ర ఐడియాని ఎక్కడ కొని తెచ్చుకున్నావు?
ఇంకో చెప్తాను ఆలకించండి. కాలు ఉన్నాడు ఒకడు ఉన్నాడు, కాలు లేనుడు ఒకడు ఉన్నాడు. కాలు ఏలు ఉన్నాడు, కాలు ఏలు లేనుడు ఒకడు ఉన్నాడు. ఆ కాలు లేనుడు చేయి కాలు ఉన్నాడు చంపినాడు.
కాలు ఏళ్ళు లేనోడు
కాలు ఏలు లేను, కాలు ఏలు ఉన్నాడు ఒకడు.
చంపేశాడు.
కాలు లేని ఏలు లేవు ఆడు వెళ్ళి ఆయన చంపాడు.
ఎందుకు? ఎందుకు ఎందుకు పగ?
ఆడ పగ ఆడికి
ఎందుకు
అదేడు చెప్పను పని ఓ చుట్టూ.
నాకే
కాలు ఏలు ఉన్నాడు అంటే కాలు ఉన్న ఏలు ఉన్న కప్ప, కాలు ఏలు లేని పాము. ఈ కప్ప పాము కాలు లేవు ఏది లేవు. పాము కాలు ఏలు ఉన్నాయి, పాము వెళ్ళి కప్ప చంపి.
అమ్మాయి నువ్వు చెప్పిన తర్వాత అది కాకన్నా ఎందుకుంటుంది?
కరెక్టా కాదా? మరి ఇంకెందుకు అద్దెకి అద్దె పేసిన.
కాలు వేలు లేని పాము కాలు వేలు ఉన్న కప్పని చంపేసిందంట. అర్థమైందా?
అది కాదా అవునా? అక్కడ ఉన్న వాళ్ళందరిని అడగమను, నిజమో కాదా?
ఏమ్మా మరి ఆప్షన్ నువ్వే తొందరగా చెప్తావా? భలే చెప్పావబ్బా.
అది
ఇలాంటి సామెతలు ఎక్కడ ఏ నెట్లో సెర్చ్ చేసినా కూడా రావు మాకు, అంత న్యాచురల్గా చెప్తావు నువ్వు.
ఓహో, అది నీ ఉన్నది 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 చెప్పడం ధర్మం.
ధర్మమే. ఏది ఇంకోటి చెప్పాలంటది?
చెక్కలేదు, తొక్క ఉంది, ఏలు ఉన్నాయి, ఆకులు ఉన్నాయి, కాయ కాయలు కాస్తుంది, పువ్వులు పూస్తుంది, దాన్ని పెక్కలేదు.
అమ్మా మీకు ఏమైనా తెలుసా?
వీళ్ళు చెప్పుకున్న వాళ్ళు చెప్పమని నేను పని చేస్తాను.
ఏమైనా చెప్పండి.
వీళ్ళే చెప్పుకున్నారు, వీళ్ళే వీళ్ళు తాతలు ముత్తాతలు ముందు చెప్పుకున్నారు. నేను చెప్పమని చెప్పేస్తాను. చెట్టు ముందు ఏలు ఉన్నాయి, ఆకులు ఉన్నాయి, కాయలు కాసింది, పువ్వులు పూసింది, కాయలు కాసింది, పళ్ళు పండింది, దాన్ని పెక్కనేరు అరటి పండు. అవునా కాదో చెప్పమన్నాడు. దాన్ని పెక్క తీయమని చూపించమనండి.
ఏమ్మా అవునా?
పెక్కుందటే అన్నీ ఉన్నాయి, తొక్క ఉందా, అన్నీ ఉన్నాయి, కానీ పెక్కలేదు కదా. పెక్కనే కానీ మింగేస్తారు. అవునా కాదో చూడండి, ఆలోచించుకోండి.
అబ్బాబ్బాబ్బా,
తప్పదు పోతాను, తప్పదు పోతాను.
అంటే మీరు అత్తమాలు నవ్వుతారు ఎంత నన్ను ముందు చెప్తాను. మీరు అత్తమారు నవ్వగారు నిన్ను నాకు నీదో చేస్తున్నా.
రామారావు, నువ్వెంత తెలివిగా మాట్లాడుతున్నావు అని నేను సంతోషపడుతూ నవ్వుతున్నాను.
వాళ్ళు ఇంకే చెప్తారని వాళ్ళు ఆలోచిస్తారు, నేనే చెప్తాను. వర్ర కొందరేమైనా ఎంత నేను అందుకే ఇక్కడికి వచ్చినాను. ఇప్పుడు ఎంపీ తీసి పంపారు.
ఎంపీటీసీ పంపారు మిమ్మల్ని. అంత పెద్ద మనిషి అయిపోయావు. ఇంతకీ నా పేరేంటో నీకు తెలుసా?
శ్రీదేవి మేడం.
ఆహా.
ఏంటి ఇంకోటి ఉందండి, మా ఓనర్ ఉన్నాడు నానిబాబు.
ఆ, ఆ.
ఆ నానిబాబు ఓనర్ ఉన్నాడు ఎంపీటీసీ అంతకుముందు.
ఆ, ఆ.
అతను నేను పెన్సలమే ఇద్దరము కలిపి తింటాను. సంజీవ్ తమ్ముడు, మా ఊరు పేసిన ముప్పై ఐదు సంవత్సరాలు వేయలేరు కదా, అతని తమ్ముడు నానిబాబు.
అవునవును. ఉమ్, ఉమ్.
ఆ నానిబాబు నేను పెన్సలమే ఇద్దరు సరదాగా ఉన్నాం, సరదా తిందాం రోజుకి.
ఎప్పుడు? రోజు నైట్ ఏం తిన్నారు?
నైట్ మాసం,
మాసం? ఏ మాసం?
ఏత మాసం, తోరు మాసం.
ఏట మాసం, కోడి మాసం. ఓకే.
అలా పెర్రి కదా, అలా కుమ్మరోళ్ళు అతనికి.
ఎవరిది? ఆ.
ఆ పెర్రికి వెళ్ళాం బోననుక.
ఆహా, అక్కడ పెట్టారా? ఓకే. ఇందాక వీళ్ళందరూ ఆడారు కదా గేమ్ షో, నీ నీ చేత కూడా ఆడిస్తాను.
ఓహో నాన్న బకాలు మనకు పడిపోతే ఓహో అలాగే పర్లేదండి.
నువ్వు పడిపోక, వాళ్ళందరూ పడిపోయారేంటి?
కాలు అను కదా గమ్మున నేను మెల్లికి వెళ్తున్నా.
ఆ మెల్లి వెళ్ళి ఆడుకో.
ఓహో
రామారావుకి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. ఇప్పటి వరకు గేమ్ షోలో అందరికీ కూడా one and half minute time ఇచ్చాను. రామారావు the special కాబట్టి మా యూట్యూబ్ ఛానల్ని నన్ను కూడా ఫేమస్ చేసేసారు. ఆ, నీ వల్ల నేను ఫేమస్ అయిపోయాను.
అని ముప్పై లక్షల ఐదు ఐదు వేలు అట.
అదే అదే అంతమందికి నన్ను తెలిసేటట్టు చేసావు కాబట్టి నీకు కొంచెం టైం ఆఫర్ ఇస్తున్నాను. అందరికి one and half minute time ఇస్తే రామారావుకి మాత్రం రెండు టూ మినిట్స్ టైం ఇస్తున్నాను. అంతకంటే ఎక్కువ టైం నీకు ఇస్తున్నాను, రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను. ఈలోగా ఎన్నిట్లో బాల్ వేస్తే అవన్నీ వస్తువులు నీవే. ఇంటికి పట్టుకెళ్ళగలుగుతావా? మరి బియ్యం బస్తా వస్తే
అదే అర్థం.
ఆటో ఎడతావు. ఓకే, అయితే నీకు అంతదేమో ఉంటే నాకేంటి, పక్క ఊరు నుంచి పిలిపించాను కదా అని మళ్ళీ నీకు ఎలా శ్రమ పెట్టాలి అని ఆలోచిస్తున్నాను.
గాలి నారేసినోడు నీరేరైతే తిరుగుతారు, మీకే ఉన్నాయి మాకు నేనైతే తిరుగుతారు
పెట్టకూడదు కదా. తెలివితేటలు నాకు లేవురా నాయన, నాకు తెలివితేటలు లేవు.
అంటే నా మరి ఎలాగంటారండి?
ఉంటే ఇలా పనిచేస్తానేటి అందరికి అన్నీ
ఓహో మరి నారేసిన నీరేటి పడిపోయినట్టు నెగ నెగడేటి అలాగ ఉండిపోతారు పడిపోయా.
అంతే కదా. నేను ఇచ్చిన వస్తువులు వాడుకున్నావా రోజు?
అప్పుడు నాలుగు నెలలు అయినా మూడు నెలలకి వచ్చినాయి.
తిన్నావా? మూడు నెలలకు వచ్చాయి నీ ఒక్కడికి ఆ సామాన్లు. కుక్కలు బాగున్నాయా?
బాగానే
బాగున్నాయా? శ్రీదేవి అడిగిందని చెప్పు.
అలాగే పిర్రలైతే
పిల్లలు పెట్టాయా? ఎన్ని పిల్లలు?
నాలుగు పిర్ర
నాలుగు. సరే అయితే దా కళ్ళు మూసుకో.
కరువు మూసుకోలేతే
మరి మూసుకోవాలి కదా. కనబడుతుందా?
ఎకరా
గట్టిగా ఉందా? నీకు తెలుసు కదా బాల్ వేయాలి ఆ వస్తువులతో. ఇగిందా నేను విజిల్ వేస్తాను, ఇక పట్టుకుందా. నేను విజిల్ వేసినప్పుడు నువ్వు స్టార్ట్ అవ్వాలి. మళ్ళీ విజిల్ వేసానంటే నువ్వు ఆపేయాలి. ఏమైంది?
అంటే
కింద నుంచి కనబడుతుందా?
కర్ర కరిపోతుందని చూస్తాను. అది ఏది ఎక్కడ ఆఫర్ అనేది ఏదినా.
ఎందులోకి టైం స్టార్ట్ అయింది, విజిల్ వేస్తున్నాను. పరిగెట. అమ్మ రామారావు అబద్ధాలు చెప్పాడు నాకు. కనిపించేస్తుందా? ఏం లేదు కదా రామారావు, నిజం చెప్పు. నువ్వు అబద్ధాలు ఆడవనుకుంటాను. నువ్వు అబద్ధాలు ఆడతావా?
ఎత్తరా
కనబడుతుంది కదా నీకు?
ఎత్తరా
కనబడలేదా?
ఏది
సరే అలా వెనక్కి వెళ్ళిపో, అలా వెనక్కిరా వెనక్కిరా. అలా వెళ్ళు అలా వెళ్ళు. అదిగో పడిపోయింది. ఇంక బాల్ ఇంకో బాల్ తీసుకో, బుట్టలో బాల్ తీసుకో. అది అది అలా వెనక్కి వెళ్ళిపో. వెరీ గుడ్. కనబడలేదులే రామారావుకి. టైం అయిపోతుంది, తొందరగా తొందరగా. అది వెరీ గుడ్ వెరీ గుడ్. దా అలా వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి రామారావు. ఇంకో ముప్పై సెకండ్లు ఉండే, తొందరగా రా, అలా ముందుకు రా. ఇటు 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 ఎడం పక్కరా ఎడం పక్కరా. రా అలా రా ముందుకు రా. Wow, super super super, very good very good. దా అలా వచ్చి అలా వచ్చి ఫాస్ట్గా వచ్చి ఇటు ఇటు ఇటు. నా వాయిస్ ఎక్కడ వినపడుతున్నట్రా? ఇంకా పది సెకండ్లు ఉంది, ఫాస్ట్గా రా ఫాస్ట్గా రా, పరిగెట్టరా.
పరిగెత్తనే ముందే చెప్పాను ఇంకా.
పరిగెట్టలేవులే, ముందే చెప్పావు కదా. రా రా అలా ముందుకు రా, తొందరరా తొందరరా. ఎలా రా ఎలా రా ఎలా రా. అదే అక్కడ ఆల్రెడీ వేస్తావు, ఇంకొక ఛాన్స్ ఇస్తాను. ఇట్రా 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 నాన్న ఇట్రా. దా రామారావుకు ఫేవర్ చేయాలని నేను ముందే చెప్పాను కాబట్టి కొంచెం టైం ఎక్స్టెన్స్. ఓకే దా. నా నా వాయిస్ ఎక్కడ వినపడుతుంది అక్కడికి వచ్చి. నేను చెప్పను కానీ నా వాయిస్ని బట్టి నువ్వు చూసుకొని.
పర్వాలేదు.
పర్లేదు పర్లేదు, రా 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 రా. అయిపోయింది. దా అలా దా అలా రా, ఇలా రా ఇలా రా ఇలా రా. దా దా ఏక్ ఏక్ ఇంకేక్ టైం అయిపోయింది.
చేయలేదు
దా ఇట్రా. అమ్మో సారీ మర్చిపోయాను, నీ గురించి మర్చిపోయాను. కళ్ళ గంతలు కట్టాను కదా.
ఇప్పటికే కర్రు గంతులు కత్తేసారండి. కర్రుగా కత్తేసి గుడ్డోనే నడుస్తాను ఇప్పటికే కాలు అనుపోతే నా కర్ర తొగ్గిన అక్కడ ఇదే ఎక్కడ ఉందా
అది అక్కడే ఉంటుంది, ఇటు తిరుగు.
ఎత్తరా
ఇద్దరే ఇద్దరు పత్తుకో.
రామారావు నువ్వు నిజం చెప్పాలి, నువ్వు నువ్వు అబద్ధం చెప్పని నేను అనుకుంటున్నాను.
అబ్బా బాబోయ్,
ఏమైంది, కళ్ళు నొప్పి పెట్టాయా?
ఏ తోపడుతుంది ఆ కర్రీ ఎలా గత్తెత్తుంది, గట్టి గట్టేస్తారు మీరు కత్తల ఏంటి గట్టిగా రించేస్తారా మీరా?
మెల్లి కట్టాలా?
కర్ర ఆపారు వద్దతే.
ఇప్పుడు ఓకేనా?
ఓకే,
రిలాక్స్. ఇప్పుడు నువ్వేమేం గెలుచుకున్నావు చూద్దాం. దా ఇది తీసుకో. నువ్వే ఏం చదువుకున్నావు రామారావు?
నేను చదువుకోలేదండి.
చదువుకోలేదు. అదేంటిది అది మరి ఎలా తెలుస్తుంది?
ఏది బారా ఇదేం తెలుసు నాకేం తెలుసండి.
అది ఇక్కడ పంచదార. చెప్పు అదేంటిది చెప్పు.
పంచదార
అదేంటి
నేను నాకేం తెలుసండి, చెప్తాను కదా.
మరి? ఆగు మరి, ఏంటిదో చెప్పేవరకు ఆగాలి కదా.
అని ఏదైనా నాకేం తెలుసండి, బొమ్మ పడుతుంది చూసిరా అంతే.
నాతో ఫోటో కావాలని వేసావు అనమాట.
ఓహో, ఇదో ఇదొక బిర్రప్ప.
బిల్డప్ అంటారు. ఆగు నాయనా, బిల్డప్ అయిపోయినా బిల్డప్ ఫోటో తీసుకో. దా ఫోటో తీసుకుందా అటు చూడు.
ఓహో,
ఓకే అయిపోయింది. ఇద్దా ఇట్రా. సార్ కందిపప్పు చెప్పు. అది ఏది?
కందిపప్పు కందిపప్పు ఆత్మలు చెప్పేస్తుంది కందిపప్పు అండి.
ఏం పప్పు? పందిపప్పు అట. ఇక్కడ వేయలేదు.
ఎత్ర వేసినండి
దా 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 వెనక నుంచి ముందుకెళ్దాం. దా ఇక్కడ వేసావరా. బట్టలు దుప్పట్లు అవిని ఏంటో చెప్పు.
దుప్పత్రం
ఇంకా
దుప్పత్రం బొగ్గుద్రం
అటు పద. ఇక్కడ ఏం వేయలేదు.
ఇందులో వేయలేదా?
చింత ఇదే చింతపండు వేసుంటే బాగున్నా. చింతపండు పడలేదు. ఇట్రా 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 ఎత్తి. బియ్యం ఇరవై ఆరు కేజీలు. ఏంటి చెప్పు ఎన్ని?
బియ్యం ఇరవై ఆరు తేదీలు ఇక్కడ ఒకటి ఉందా?
తీసుకో, బాగా ఆడేసావు. కొబ్బరి నూనె.
తోబురు నూనె తోబురు నూనె
ఓకే ఇది
ఇది ఒకటి ఉంది ఇంకా.
ఆగా పేపర్ కూడా తీ. దుప్పటి
దుప్పితే దుప్పితే
దుప్పటి దా. వీటన్నిటితో పాటు నువ్వు ఈ చిట్టి కూడా గెలుచుకున్నావు. ఈ చిట్టీలో ఏముంటే అవి నీకే. రామారావు లాస్ట్ టైం మనల్ని బాగానే ఎంటర్టైన్ చేశారు. అండ్ ఇప్పుడు కూడా మనల్ని ఎంటర్టైన్ చేస్తూనే మంచి మంచి సామెతలు చెప్పారనమాట. రెండు సామెతలు చెప్పారు, ఇంకో రెండు సామెతలు చెప్పించుకుందాం. మళ్ళీ ఇలాంటి అరుదైన మనిషి మళ్ళీ మళ్ళీ మనకు దొరకమన్నా కూడా దొరకరు. ఏదో రెండు సామెతలు మళ్ళీ టపా టపా వేసే మా వాళ్ళకి అదిరిపోయేటట్టు రెండు సామెతలే.
ఏది ఇప్పుడు అయినా చెప్తాను, మళ్ళీ చెప్తాను చెప్పుండే ఇప్పుడు ఆకలేసేస్తుంది, మంచినీళ్ళు తాగాల. అప్పుడు చెప్తానండి.
ఆకలేసేస్తుందా? అయితే సరే, అయితే తనకు దాహం వేస్తుంది, దాహం తీరిన తర్వాత రెండు సామెతలు చెప్తారు.
చెప్తానండి.
ఇప్పుడు డబ్బులు గెలుచుకున్నావు, చూపించాలా వద్దా?
ఆ చూపించి చూపించండి, మా అంతే మానేయండి. అందులో డబ్బురా ఉన్నాయి ఏతుందో మా నాకేం తెలిసేది.
చెప్పాలా? చెప్పే ఓపికందా? అంటే నేను చెప్పే వరకు ఓపికందా లేకపోతే తినేసి వస్తావా?
ఆ పరం పరం నిలబడ నిలబడతాం.
నిలబడతావు. డబ్బులు అంటే ఎలాంటి వాళ్ళకైనా ఓపిక వస్తుంది.
డబ్బు కాదండి, కర్రు మీరు గట్టి కత్తిస్తుంటే కర్రు మంత్రం చేస్తున్నాయా?
డబ్బులు ఇచ్చి దెబ్బలు కాయడం అంటే ఇదే మరి. నాకు ఏటి నీకు డబ్బులు ఇవ్వడం ఏంటి, నేను తిట్లు కాయడం ఏంటి నీ చేత?
బాగుందండి, నేను మరీగా ఉంది మీరు అన్ని మాట బాగుందండి. నేను ఎందుకంటే అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చినైతే నీకోసమే.
ఎవరు నా కోసమా నీకోసమా? నా కోసమే కదా.
పెంద పెన్సిల్ అంతా పెందలు పెందరమే.
ఫ్రెండ్స్లో మన ఇద్దరం ఫ్రెండ్స్ అయితే ఓకే.
మరి ఇప్పుడైతే మరి ఆరు నెలలు పెట్టింది పెందరమే మంత్రమేనా?
సో రామారావు నా ఫ్రెండ్ అండి, డీప్ ఫ్రెండ్ అనమాట. ముప్పై ఐదు లక్షల మందికి పరిచయం చేసిన ఫ్రెండ్ రామారావు గారు.
అదే
మీరు ఎంత గెలుచుకున్నారు తెలుసా? ఐదు వేల రూపాయలు గెలుచుకున్నారు రామారావు.
అలాగే మరి ఉత్తేజపడిన మంచి మానేయండి
కావాలా? అంతేగాని ఎలాంటి ఆశ స్వార్థం కూడా లేదు తెలిసే మనిషికి. డే వన్ నుంచి కూడా ఇతను ఇలాగే ఉన్నారు. అందుకని ఈ రోజుకి కూడా చెట్టు కింద ఉన్నా కూడా సంతోషంగా ఉండడానికి కారణం ఏంటంటే ఈయన సెల్ఫిష్ కాదు. ఇస్తే ఇవ్వండి, లేకపోతే మానేయండి, అంతే.
అంతే.
ఇస్తాం, ఏం చేస్తాం, గెలిచే కదా.
అదో బిర్రప్పు ఏండి ఇదిగోండి, ఇది ఏడుదో ఉండిపోయింది అది దగ్గర.
అది కూడా తీసేసుకో.
ఇది ఎందుకు నేనే చేసుకుంటున్నా, నేనే చేసుకుంటున్నా.
ఏటైనా చేసుకోవచ్చు. ఉండు లాగే పోతాయి ఇవి.
తొమ్మిది వందల దంతాలు
వంగి వంగి దండాలు. నిజం చెప్పు, నువ్వు నిజమే మాట్లాడుతావు, నువ్వు అబద్ధం చెప్తావని నేను అస్సలు అనుకోను.
నా జన్మలో లేడు.
అది నాకు తెలుసు, నిజంగా నాకు తెలుసు.
ఓహో ఓ
ఎందుకంటే నువ్వెంతో నేను కూడా అంతే సేమ్ అనమాట.
బతుకున్న నాళ్ళు బతకాల, చచ్చిపోయిన టక్కన చచ్చిపోవాలి అంతే.
నిజాయితీగా చచ్చిపోవాలి. ఇప్పుడు నేను మంచిదాన్నా చెడ్డదన్నా?
మంచిదనే కాబట్టి ముప్పై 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 ఆరు లక్షల జనాలకు మాత్రం పరిచయం అయినాం.
ఓ
బస్సు డ్రైవర్ కూడా వచ్చి ఆపినాడు.
బస్సు డ్రైవర్ కూడా.
మరి ఉన్నది ఉన్నట్టు చెప్పాము, తప్పేముంది?
అవునవును.
వాళ్ళు నాకు వాళ్ళు కళ్ళని కాడికి ఎంతో కొంత ఇస్తారు, ఆకలి ఎంత అడిగి వాళ్ళు మేడం చెప్ అలానే మేడం మేడం చెప్పాము అంతే చెప్పాను.
ఓకే.
మరి ఇంకంతకని మనం మీరు మంచివాళ్ళు కాబట్టి నాకు ఏదో ఫుడ్ ఫుడ్ పెడతారు, తిన్నాను, హ్యాపీగా మీ పేరు చెప్పుకుని బతుకుతాను.
మధ్యలో ఒంట్లో బాగోలేదంటే నీకు డబ్బులు పంపించి కొట్టానా?
ఐదు వందలు ఫోన్ పైకి వచ్చారు.
వందయ్యా నీకు?
అప్పుడు దశలు చేయించుకోను చేయించుకోను.
చేయించుకున్నావా? సరే అయితే ఇప్పుడు నువ్వు ఆడినందుకు గాను గెలుచుకున్న సామాన్లు నీకు ఇచ్చేనా? పట్టుకెళ్ళిపోతావా? Okay done.
బతకలవా
మొన్న అప్పుడు దుప్పటిచ్చానా నీకు?
ఉన్నదే జీతం నిండి పెంచు.
ఈ లుంగి పంచి నేను ఇచ్చింది ఏంటి? ఓహో బాగుంది బాగుంది.
ఓ ఏదనుకో
అయితే ఏటనుకోలేదులే. ఇక తీయగా ఉండాలి మన ఇద్దరి మధ్య బంధం, ఇలాగే కంటిన్యూ అవ్వాలి.
పోతే ఓకే.
నా ద్వారా నీకు బోల్డ్ మంది నీ ఇంటికి వచ్చేస్తూ ఉండాలి, ఏదో ఒకటి ఇచ్చిస్తూ ఉండాలన్నమాట. కందిపప్పు, ఆయిల్. నువ్వు పచ్చడేం గెలుచుకోలేదు కానీ నీకెందుకో నీకు ఇవ్వాలనిపిస్తుంది అనమాట.
పాత్ర మాత్రం బెబ్బరగా ఉందండి.
బంబేరంగా ఉందా?
ఎర్రంటే మరి ఏడదాం కత్తను.
సరే అయితే తినైతే.
నూనె నూనె అవుతులేదండి, బుర్రకు రాసుకున్న కొబ్బరి నూనె.
బుర్ర బుర్రకు రాసుకుని కొబ్బరి నూనె. నువ్వు గెలవకపోయినా ఇవ్వాలి, ఏం చేస్తావు?
ఇవ్వాలండి, ఏదైనా కొందరండి.
అలాగే అలాగే, నువ్వు గెలవలేదు అయినా ఇస్తున్నానులే.
మరి వస్తాడు మళ్ళీ విసిరి వస్తారు, చేపలు పడతానండి.
సరే అయితే నీ చేపల పులుసు కోసమైనా కానీ నువ్వు నీకు నువ్వు ఆయిల్ ఏమన్నా ఇవ్వాలి, అంతేనా?
ఓ అది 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 ఇవ్వకపోతే రుచి రాదండి, టేస్ట్ ఉండదు.
ఇక ఈ సబ్బుల ప్యాకెట్ కూడా పట్టుకెళ్ళి పెట్టిరా సబ్బులు.
ఓ సబ్బురా?
మరి నువ్వు తెల్లగా ఉండాలి, అందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి కదా.
ఓ అవునండి, నిజమేనండి.
ఇవన్నీ నువ్వు గెలవలేదు అయినా ఇస్తున్నాను, ఇచ్చాను.
ఇవ్వండి, మీ పేరు చెప్పుకొని శుభ్రంగా బాగుకుంటున్నాను గుద్దరగతను.
పాముకో పాముకో ఏంటిది
అత్తమల్లి అత్తమల్లి చెప్పకూడదండి.
నాకు వినపడలేదని.
కాదండి, ఒంటరి సబ్బునే గుద్దర సబ్బు అండి. గుద్దర సబ్బు ఏమండి?
ఇస్తాను ఇస్తాను. ఇక నీకు బట్టల సబ్బులు కూడా ఇస్తున్నాను. నీకు మళ్ళీ రైస్ బ్యాగ్ ఒకటి పద, రైస్ బ్యాగ్ ఒకటి.
ఓకే.
ఈ రైస్ బ్యాగు ఇటుండు, ఎత్తలేను, వెళ్ళేటప్పుడు ఆటోలో ఏం చేస్తాను నీకు?
ఆతలేంచింది.
సరే అయితే ఆగు, ఇంక నీకు డబ్బులు ఒకటి ఇవ్వాలి, మర్చిపోయాను. దా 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 దా.
మళ్ళీ అత్తరికే రావాలా?
మరి ఏం చేస్తాం మరి?
మళ్ళీ ఇత్తరి నుంచి అట్టు తీసుకొచ్చారు, అత్తరి నుంచి ఆ డబ్బులు అన్నారు, ఇదే ఇస్తారండి.
ఈ డబ్బులే
తాయితే మొత్తం డబ్బులు ఇస్తుంది.
కాగితం మొక్క కాదు రామారావు, ఇది మంది చారిటీ కాబట్టి కాగితాల రూపంలో తక్కువ ఇవ్వాలన్నమాట.
ఓహో.
నీకు ఐదు వేలు అనేసరికి మినిమం ఐదు వేలు అంటే చెక్ ఇవ్వాలన్నమాట. ఇది చారిటీ రూలు, అందుకని నీకు ఇది ఇస్తున్నాను. నీకు ఇది ఇబ్బంది అయితే చెప్పు, నేను ఇంకొక ఏ ఏర్పాట్లు చేసి నీకు కాగితాలే ఇస్తాను, ఈ కాగితం కాకుండా.
మరి అది నన్ను ఎక్కడ తెచ్చుకోవాలండి నేను?
అవన్నీ నీకు ఏర్పాట్లు చేస్తానులే. మీ ఎంపీటీసీ ఉన్నారు కదా, రాంబాబు గారితో మాట్లాడి ఈ డబ్బులు నీకు ఎలా అందించాలో అందిస్తాను.